నేను అక్షరాల సరసాగిలు చేరాలా.
కరుణాదూడవేరా కంసామర్దనారా.
కరుణాదుడవేరా కంసా
కరుణించి
నామోరా వినవమ్మ కరుణించి.
నమోర వినవమ్మ కరుణించి ఎనగని ముదు పాదములకు తలలోంచి వినుతిని మరువక చేతు ముదము గరించుము సదయమతీవని వసిమి జనని. నామోర వినవమ్మ కరుణించి నేలిన అరికి సోదారి
దిగనూలలేని నారికి సోదారి
ఐదు సదరి వైదు జనుల నేలిన నరులకేమి భయము చెందబోదు అరికి సోదారి.
రీలా
విజనూలలేని నారికి సోదారి.
ఏంటి?
సుభద్రాదేవి, హరి అనగా శ్రీకృష్ణ పరంధాముడు.
అప్పుడే
ఆ శ్రీకృష్ణ పరంధామునికి నీవు చెల్లెలవు, ముద్దు చెల్లెలవు. నీవు చెప్పిన ఎడల
అభయమో సంగద వినుమా.
అభయమో సంగు ఎందైనా
ధన్యేయమై మాయభయమో సంగద వినుమా.
గంగేయమైనా అభయమో సంగనా.
ధాన్యేయ, నేను అభయమిచ్చదగాక నీవు నీకు ఏం ఆపద వచ్చిందో నాకు చెప్పుము, నేను తీర్చదగాక.
సుభద్రాదేవి, నీవు నాకు అభయం ఇచ్చినచో నా కష్టమంతా మీకు చెప్పేదను.
వాటర్ తెచ్చినవారా ఫ్లాస్క్లో?
అభయము తల్లి.
అభయమిచ్చదా డాంగేయ?
ఇక బజ్జలే.
శ్రీహరి సాక్షిగా నీకు అభయమిస్తున్నాను డాంగేయ, నీకు ఏం ఆపద వచ్చిందో నాకు చెప్పుము, నేను రక్షించదగాక.
మీ అన్నయ్యకు వెన్నుడు సాక్షిగా, మీ యొక్క బలరాముడు సాక్షిగా నాకు ఎంత ఆపద వచ్చినా గానీ నేను కడతెరుస్తానని నాకు అభయమిస్తున్నావా? సరే, చెప్పేదని వినుము తల్లి.
అవును.
ఆ శ్రీహరి సాక్షిగా నీవు అభయమిస్తానని నాకు అభయం ఇచ్చావు కదా, సరే చెప్పేద వినుము.
అమ్మాలాలా.
విన్నావా?
చేయకమ్మ
అవునది. చేయకమ్మా ఇంత చింత చేయకమ్మా. సుభద్రాదేవి, నీవు ఆ శ్రీకృష్ణుడు ఈ విధముగా
ఫలము పుట్టినందుకేమి ఫలము పుట్టినింటికి పుట్టినందుకేమి ఫలము పుట్టినింటికి పుట్టినందుకేమి ఫలము పాపినాయి బ్రతుకుటేలా మాటి మాటికి పాపినాయి బ్రతుకుటేలా మాటి మాటికి పాపినాయి బ్రతుకుటేలా. హా డాంగేయ, నేను పుట్టినింటికి చేటు చేస్తుంది కదా, నా వంటి పాపిష్టురాలు ఈ లోకాన ఉన్నదా?
కలికిరోని చింత పలుకు మీనా మరలా మిదిగా గంతు కలికిరోని ఏమి చింత కొలుపుగా ఏ చాటికైనా బలు వేగమ్మున పోయి బ్రతికెద కలికిరోని
పిలనుగాలటే పలికి బొంకినంత పాప
పలికి బొంకినంత పాప
కులుకు జంది నమనంబు యుర్వినాయక యులుకు జంది నమనంబు
యురివినాయక ఇలుకు నమనంబు.
హా డాంగేయ, మాటిచ్చి తప్ప మా వంశం లేదు. మాటి మాటిచ్చాను, నిన్ను రక్షించదగాక.
దారుణి వన్నది పేట తముడే రాక్షించు ఈ పూట తరుణి వన్నది పేట
తమ్ముడే రక్షించును దారుణి వల్లది పేట.
తముడే రక్షించు ఈ పూట దారుణి వల్లాజిపేట.
ప్రభుడే రక్షించు ఈ పూట
ఆ సుభద్రాదేవి, నేను ఎచ్చటికైనా వెళ్ళి నా తల దాచుకున్నది కాక నన్ను రక్షించుము తల్లి.
పాండునందనుడు
ఆ పాండవుల వద్దకు వెళ్ళి నేను అభయమిచ్చాను, ఆ దాన్ని అభయమిచ్చాను అని చెప్పి పంచ పాండవుల వద్దకు వెళ్ళి నా నీ నీవు చెప్పి నా ప్రాణము రక్షించిన నీకు సుఖ సంపద కలిగి అష్ట ఆరోగ్యాలతో ఉండగలవు. లేక పంచ పాండవులు అబద్ధికులు అని ఈ ప్రపంచమెల్లా సాటి చెప్తారు. నీవు ఆడు తప్పని దానవైతావు. వెళ్ళుము తొందరగా.
సుభద్రాదేవి, ఏమిటి
ఏమని అందు ఈ భువి యందు,
ఏమని అందు ఈ భూమి అందు,
ఏమని అందు ఈ భువి యందు,
ఏమని అందు ఈ భూమి అందు,
నా మనోర కృష్ణ స్వామితో వైనంబు.
నా మనోహర కృష్ణ స్వామితో వైరము, శౌరితో నేలా వైరమ బాలా,
బాలా గౌరితో నేనా వైరమే బాలా,
శౌరితో నేలా వైరమ బాలా,
వరసుత శ్రీవనాది పేదీసుడే,
కౌరవులతో
కౌరవులతో మా వైర్యము కలిగన చాలా,
కౌరవులతో మా వైరము కలిగిన చాలా,
పారసాక్షిలోను సాలదశీలా,
సాల సాక్షిరో ఇక
గౌరితో నేలా వైరమే బాలా.
శౌరితో నేలా వైరమే బాలా.
సుభద్ర, ఏమిటి నీ చెప్పిన మాటలు నాకేం తోచడం లేదు. శ్రీకృష్ణునితో వైర్యం అంటే ఏమిటి? ఈ భూమి మీద మనం బతకగలమా?
న్యాయ విధేయ నడుచుటకాయ,
జై జై న్యాయ విధేయ నలచుటకాయ,
న్యాయ విధేయ నడుచుటకాయ,
న్యాయ విధేయ నలచుటకాయ,
తోయక డాంగేయక భయమిచ్చితినయ్యా,
తోయక డాంగేయక భయమిచ్చితినయ్యా,
తోయక డాంగేయక భయమిచ్చి తినయ్యా.
తోయక డాంగేయక భయమిచ్చితినయ్యా.
హా ప్రాణేశ్వర, నాకు తోయక డాంగేని రక్షిస్తునని అభయమిస్తుంది కదా, నాకు తోయకున్న
మూలెవ్వరు దిక్కు
ఇక మనకు లెవ్వరు దిక్కు.
అక్కడ దుర్యోధనునితో ఆమోదంబు.
అక్కడ దుర్యోధనులతో ఆమోదమ్ము.
సుభద్ర ఇక శ్రీకృష్ణుని పైకి.
న్యాయక చింత చేయకు మింత.
న్యాయక చింత చేయకు మింత.
శ్రీయుతునకు ప్రియ స్నేహితుడవు నీవిగా.
శ్రీయుతునకు ప్రియ స్నేహితుడవు నీవిగా.
శ్రీయుతునకు ప్రియ స్నేహితుడవు నీవిగా.
శ్రీయుతునకు ప్రియ స్నేహితుడవు నీవిగా.
ప్రాణేశ్వర, మా అన్నయ్యకు ఆపద బాంధవులు కదా నువ్వు. నువ్వు చెప్పినా వినునేమో మా అన్నయ్య శ్రీకృష్ణ పరంధాముడు.
సుభద్ర హరికిన వేళ మౌటిది బాధ,
మరిగిన వేళ మౌలిన బాధ.
హరికిన వేళ మౌటిది బాధ.
మనోహర
నా మనవి విను చింత వలదు నా మనోహర.
మనవి విను చింత వలదు నా మనోహర.
ప్రేమతో నన్ను పోయి రామనుదూడైన చౌరీ.
ప్రేమతో నన్ను పోయి రామనుడైన శౌరి.
తామాసమున మాన్పి వత్తు ధైర్యమునందు మీ.
తామాసమున మాపి వస్తు ధైర్యమునందు మీ.
హా ప్రాణేశ్వర,
మాట వినునే శ్రీహరి,
వనజానైనా శ్రీరామాట వినునే శ్రీహరి.
జాతనైనా శ్రీల మాట వినునే శ్రీహరి.
వనజానైనా శ్రీరామాట వినునే శ్రీహరి.
వరదుడైన వనులాది భూములకు వనజగాడు వాడు స్వామి.
వనజాక్షుడైన శ్రీరామాట
వినునే శ్రీహరి.
సుభద్ర
అన్న నన్ను కరుణించుమా.
సన్నిధింతుమని సద్గుణముల మాయన్నను కరుణించుమా.
నన్ను తింటునని సద్గుణముల అన్న నన్ను కరుణించుమా.
జై జై. సన్నిధింతుమని సద్గుణముల మాయన్నను కరుణించుమా. జై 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 జై.
ఇన్నాళ్ళను మమ్మెన్నో విధముల మన్నించినరు మీరు.
సన్నుతింతుమి సద్గుణములను అల్లనన్ను కారు.
ఇన్నాళ్ళను మమ్మెన్నో విధముల మన్నించి నరు మీరు.
మన్నించుమా. సన్నిధింతుమని సద్గుణముల మాయ
ఇంత కోపమాదేలను.
దంతి వరద వేదాంత్య వేదని ఇంత కోపమాదేలను.
దంతి వరద వేదాంత వేద నీకింత కోపమాదేలను.
దంతి వరద వేదాంత్య వేదని ఇంత కోపమాదేలను.
కామజనక మేము తెలిసి చేసిన వారము మేము గాము.
కామ జనక మేము తెలిసి చేసిన వారము మేము గాము.
అన్నయ్య.
హోయ్.